హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కడప నగరంలో బెల్లంమండి ఏరియాలో మల్లాలమ్మ టెంపుల్ దగ్గర వచ్చే వచ్చాము. ఇక్కడ వచ్చేసి పూజ విశేషాలు, ఇక్కడ జరిగే ఏమైనా మొత్తం అమ్మవారి సంబర సంబరాలు ప్రతి ఒక్కటి వీళ్ళు చెప్తారు. ఆలయ కమిటీ వాళ్ళు వాళ్ళు చెప్పి మీరు వినండి. మన మా మల్లాలమ్మ టెంపుల్ డీటెయిల్స్ ఏమైనా చెప్తారు సార్ మీరు?
నమస్తే అండి, చెప్తాను. నమస్కారం అండి. మహేంద్ర బంధువులకు, కడప జిల్లా పోలేరమ్మ వీధి వాస్తవులకు అందరికీ నా నమస్కారములు. నా పేరు నరసింహులు. ఇక్కడ దసరా ఉత్సవాలు మల్లాలమ్మ గుడిలో, మా విలవేల్పు మల్లాలమ్మ గుడిలో దసరా ఉత్సవాలు మూడో తేదీ నుంచి పదమూడో తేదీ వరకు మేము రంగరంగ వైభవంగా మేము మా తోటి స్నేహితులు, కమిటీ వాళ్ళు అందరం కలిసి అంగరంగ వైభవంగా చేస్తాము. మూడో తేదీ రక్షాబంధనతో మొదలవుతుంది గుడి ఉత్సవాలు ప్రారంభము. పదమూడో తేదీ వరకు మళ్ళీ జాతర కూడా ఆదివారం వచ్చే ఆదివారం జాతర కూడా చేస్తాము. దసరా అయిపోయినాక ఇరవయో తేదీ ఇరవయో తేదీ ద అమ్మవారికి జాతర చేస్తాము. ప్రతి ఒక్కరూ ఈ మల్లాలమ్మ గుడి ఇరవై సంవత్సరాలు కావస్తుంది. ఈ గుడి నిర్మాణం జరిగి గుడిని ప్రతి సంవత్సరము మేము జాతర, అమ్మవారి పుట్టినరోజు, దసరా ఉత్సవాలు అంగరంగ వైభవంగా అందరం కలిసికట్టుగా ఉండి ఈ గుడి నిర్మాణానికి తోడైనారు మన వాళ్ళంతా, హిందువులందరూ. వాళ్ళందరి సేవా దృక్పథంతోనే గుడి మహేంద్రులు మేను, కానీ అందరూ సహకరించడం వల్లనే గుడి నిర్మాణం బాగా జరిగింది. ఇక్కడ అమ్మవారికి ఉదయం ఆరు గంటల నుంచి పదకొండు గంటల వరకు అర్చన అభిషేకము, సాయంత్రం ఆరు నుంచి రాత్రి ఎనిమిదిన్నర వరకు అర్చన అభిషేకము, శుక్రవారం శుక్రవారం కుంకుమ పూజ, అందరికీ ఏ లోటు లేకుండా గుడి తరపున ఇక్కడుండే నంబర్స్ అందరం కలిసి కట్టుగా ఉండి ఒకరి మాట ఒకరిని మన మహేంద్రుల సహాయంతో కూడా ఈ గుడి అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇరవై సంవత్సరాల నుంచి ఎటువంటి ఇబ్బంది లేకుండా గుడి నిర్మాణం జరిగింది, గుడి అభివృద్ధి జరిగింది. గుడిలో ప్రతి పూజా కార్యక్రమాలు, ప్రతి ఒక్క విశేషము అమ్మవారిలో ఆ తల్లి దయతో వచ్చిన వాళ్ళకు మేలు జరగడము, వాళ్ళు సహాయం చేయము చేయడము అవన్నీ జరుగుతాండాయి. మీరు కూడా పాల్గొని ఈ కార్యక్రమంలో మాకు తోడ్పాటుగా రావాలని కోరుతున్నాము. ఇట్లు మహేశ్వరి మల్లాలమ్మ దేవి దేవస్థాన కమిటీ సంఘం.
సార్, మన ద్వయసంభం ఏదో చరిత్ర ఉంది సార్.
ధ్వజస్తంభము కూడా పునః ప్రతి ప్రతిష్ఠించాము ఇప్పటికి ఐదు సంవత్సరాల కిందట. దీంట్లో సిద్ధార్థ స్కూల్ లక్ష్మయ్య గారు, ఆంజనేయులు గారు, ఇంకా అందరి సహాయం అందరి సహార సహాయంతోనే ఇవి నిర్మించగలిగినాము. అమ్మవారికి ఏ లోటు లేకుండా ఆ తల్లి మమ్మల్ని కరుణిస్తుంది. ఆమె సేవ గుడిలో ఉన్నాము. గుడిలో పోయేవాళ్ళు ధ్వజస్తంభం చుట్టూ మూడు చుట్లు కానీ ఐదు చుట్లు కానీ తిరిగి అమ్మవారిని దర్శించుకుంటే ఆ తల్లి మన ఇంటమిడి ఉంటుంది అని మా నమ్మకము. మీరు కూడా ఆ తల్లిని సేవించ సేవి సేవిస్తే మంచి జరుగుతుంది మీకు, మీ సంసారాలకు, మీ అభివృద్ధికి.
వచ్చిన భక్తులకు కోరికలు నెరవేర్చి వారికి కోరికలు వెంబడి ఉండి కాపాడుతారు అని చెప్పు.
వచ్చి ఇక్కడ గుడి ఇరవై సంవత్సరాలు అయింది. ఇరవై సంవత్సరాల నుంచి ఆ తల్లి నిలబడింది. ప్రతి ఒక్కరికి ఆ తల్లి సేవ చేసిన వాళ్ళకేమో ప్రతిఫలం చిక్కుతూ ఉంది. రేపు Dasara ఉత్సవంలో మన మహేంద్రులు, మన కడప జిల్లా వాస్తవులు, మన వాళ్ళందరూ కలిసి ఇక్కడ పాల్గొని ఆ అమ్మవారి సేవకు కృపకు ప్రాప్తులవుతారని ప్రార్థిస్తున్నాను.
Thank you sir. ప్రతి ఒక్క భక్తులు తీర్థ ప్రసాదాలు తీసుకోవాలని.
ప్రతి ఒక్కరు భక్తులు కుంకుమ శుక్రవారం కుంకుమ పూజ, రోజు సాయంత్రం పూట అమ్మవారి దసరా ఉత్సవాలు బ్రహ్మాండముగా కన్నుల విందుగా జరుగుతాయి. మీరు ఆలయ కమిటీ వాళ్ళతో ఎవరితోనైనా కూడా ఆలయ అభివృద్ధికి తోడ్పాటు కావాలని కోరుతున్నాను.
Thank you sir.